సుల్తానాపురం గ్రామాన్ని దత్తత తీసుకున్న గుడిసె కృష్ణమ్మ. ఆదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మ తన సేవా దృక్పథాన్ని మరోసారి చాటుకున్నారు. సుల్తానాపురం గ్రామాన్ని దత్తత తీసుకున్న ఆమె స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామంలో పరిశుభ్రతకు పెద్దపీట వేశారు. ఆదివారం నాడు జరిగిన ఈ కార్యక్రమంలో గుడిసె కృష్ణమ్మ తన కార్యకర్తలు, అభిమానులతో కలిసి స్వయంగా డ్రైనేజీలను శుభ్రం చేశారు. గ్రామంలోని గ్రామ చావిడి వద్ద ఉన్న డ్రైనేజీలు పేరుకుపోయిన వ్యర్థాలతో నిండిపోయి దుర్వాసన వెదజల్లుతున్నాయి. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న గుడిసె కృష్ణమ్మ వెంటనే స్పందించి తన బృందంతో కలిసి రంగంలోకి దిగారు. డ్రైనేజీల్లో పేరుకుపోయిన చెత్తను తొలగించి గ్రావెల్ వేసి రోడ్లను చదును చేశారు. దీంతో గ్రామంలో పారిశుద్ధ్య సమస్య కొంతవరకు తీరిందని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గుడిసె కృష్ణమ్మ మాట్లాడుతూ, సుల్తానాపురం గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఆదోనిలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన గుడిసె కృష్ణమ్మక్కకి నమస్కారాలు.
ముఖ్యంగా వర్షాకాలంలో పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని, మురుగునీరు రోడ్లపై నిలిచిపోవడం వల్ల ప్రజలు రోగాల బారిన పడే అవకాశముందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
అక్క ఇందాకే చెప్పారు, ఇక్కడ సుల్తానాపురం గ్రామంని నేను దత్తత తీసుకున్నాను. దీన్ని చాలా సంతోషంగా ఉంది. ఇంత చిన్న చిన్న విలేజ్ని ఫస్ట్ మంచిగా ఎలాంటి శానిటరీ అభివృద్ధి చేయాలి అన్న ఒక అక్క సంకల్పాన్ని ఏ ఇతర నాయకుల్లోనూ నేను చూడలేదు.
అందుకే ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని అన్ని సమస్యలను పరిష్కరించి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఆమె హామీ ఇచ్చారు.
అది ఒక లేడీ నాయకురాలు ఇలా మాట్లాడుతుంటే చాలా సంతోషంగాను, గర్వంగాను, ఆదర్శప్రాయంగాను ఉంది. సో నేను ఇక్కడ పంచాయత్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మనకి రీసెంట్గానే వచ్చింది, ప్రతి 2000 జనాభాకి అంటే 1000 జనాభాకి ఒక శానిటేషన్ వర్కర్ని పెట్టుకోవాలి అని. అలాగే వాళ్ళకి ఒక 2 బండ్లు ఇప్పుడు రీసెంట్గా ఒక 1 మంత్ నుంచి అయితే కంటిన్యూగా జరుగుతుంది. ఇద్దరిని శానిటరీ వర్కర్స్ని కూడా తీసుకున్నాము. రీసెంట్గా ఫస్ట్ అయితే ఒకరు విల్లింగ్ ఉన్నారు, వాళ్ళు వచ్చారు. రీసెంట్గా ఇద్దరిని కూడా మేము అపాయింట్మెంట్ చేసుకున్నాము. ఒకరు రవికుమార్ అని, ఇంకొకరు వలి భాష అని చెప్పేసి ఇద్దరిని చేసుకున్నాము. ఇంతవరకు ఉన్నది కరెక్టే, మీకు కూడా తెలిసిందే, నిధుల కొరతతో కానీ అలా కొంచెం వరకు ఉంది. ఇప్పుడైతే జరుగుతుంది.
గుడిసె కృష్ణమ్మక్క సుల్తాన్పురాన్ని దత్తత తీసుకునింది. అది ఏ ఉద్దేశంతో తీసుకున్నది అంటే 2 సార్లు 3 సార్లు పర్యాయాలు మా ఊరికి రావడం జరిగింది. జరగడం వల్ల ఈ ఊర్లో సమస్యలు చాలా అక్క కంటికి కనిపించాయి. కనిపించి ఈ ఊరిని ఏ విధంగా డెవలప్ చేయాలా అనే ఉద్దేశంతోన దత్తత తీసుకుంటాను అని చెప్పేసి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అక్క దత్తత తీసుకోవడం అనేది మా ఊరు ప్రజలు చేసుకున్న అదృష్టం. అక్క ఇదే ఇదే మనసుతో మా ఊరిని డెవలప్ చేయాలని ఊరి గ్రామ ప్రజలు ఏ పార్టీ కార్యకర్తలైనా ఏ అడ్డంకులు లేనట్లా, ఎవరు నాకు అది చేయలే ఇది చేయలే పార్టీలకు సంబంధం లేనట్లా దత్తత తీసుకుంది కాబట్టి అక్కకి సపోర్ట్ గ్రామ ప్రజలందరూ పార్టీలతో సంబంధం లేకుండా సహకరించాలని కోరుకుంటున్నాను. నా పేరు సుధాకర్, సుల్తాన్పురం.
స్వచ్ఛ ఆదోని అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సుల్తానాపురం గ్రామానికి రావడం జరిగింది. ఈ సుల్తానాపురం గ్రామంలో మొన్ననే మేము సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో వచ్చినప్పుడు ఇక్కడ గ్రామ పరిస్థితిని చూసి ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాలనే ఉద్దేశంతోన మా ఏదైతే గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఉందో దాని ఆధ్వర్యంలోన ఈరోజు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి మేము అనుకున్నాము. తర్వాత కొంతమంది గ్రామస్తులతో కూడా మాట్లాడాము. ఇది ఇక్కడ ఈ సేవా కార్యక్రమం అనేది పూర్తిగా పార్టీలకు అతీతంగా జరుగుతుంది. ఏదైనా మేము ఇంతకు ముందు ఏదైనా విమర్శలు చేసినా ఆ ఊర్లో పరిస్థితిని చూసి ఆ ఊర్లో ఎలాంటి పరిస్థితులు, ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇప్పటికే మనకు దాదాపు 70 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పటికీ పల్లెలు ఇంకా ఇంత దరిద్రంగా ఉన్నాయనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాం. కాబట్టి నేను ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను, గ్రామస్తులైతేనేమి పట్టణ ప్రజలకైతేనేమి, దయచేసి ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనే దానికంటే మనంతకు మనమే అందరం కూడా ఒక గుంపుగా మారి మన గ్రామాన్ని మనమే క్లీన్ చేసుకోవాలి అనే సంకల్పంతోన చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఆయన ప్రతి నెలలో మూడవ శనివారాన్ని దీనికి కేటాయించడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు నేను ఆదోని నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో అయితేనేమి పట్టణాల్లో అయితేనేమి తిరుగుతూ మేము కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడుతున్నప్పుడు అదేవిధంగా సెక్రటరీ మేడం గారు కూడా ఉన్నారు. ఇలా వచ్చినప్పుడు మేము ఒకటే అన్నాము, అమ్మ ఇది ఎట్లా డెవలప్ చేయాలి, సరే ఇంతకు ముందుది పక్కన పెట్టేద్దాం, దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. ఇప్పుడు దత్తత తీసుకున్నాము అంటే ఏదో క్లీన్ చేసి వెళ్ళిపోవడం కాదు, ఈ గ్రామాన్ని రూపురేఖలు కూడా మార్చాలనే సంకల్పంతోన తీసుకున్నాం. మేబీ ఇది ఒకసారికి కాకపోవచ్చు, రెండోసార్లు కాకపోవచ్చు, కానీ కంటిన్యూస్గా ఈ గ్రామంలో తిరిగి ఈ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమేమి సమస్యలు అంటే ఇండివిజువల్ సమస్యలు కాదు, మనకు సామాజిక స్పృహ ఉండే సమస్యల పైన అధికారుల దృష్టికి తీసుకెళ్లడం. అదేవిధంగా అంటే ఎగ్జాంపుల్ ఈ మురుగు కాలువలు అయితేనేమి, మంచినీటి కుళాయిలు అయితేనేమి, ఇంకెవరికైనా పెన్షన్ రాకుండా ఉండడం అయితేనే, తర్వాత ఇల్లు లేని వాళ్ళు, ఇలాంతా అన్ని రకాలుగా గ్రామాల్లో రోడ్లు లేకపోతే వాటన్నిటిని కూడా డెవలప్ చేయడానికి నా వంతుగా కృషి చేయడాన్ని ఉద్దేశంతోన సుల్తానాపురం అనే గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ 4 సంవత్సరాల్లో రోజు రోజుకి ఈ గ్రామాన్ని రూపురేఖలు మార్చాలనే సంకల్పము నాకుంది. ఈ సంకల్పానికి భగవంతుని ఆశీర్వాదాలు, అదేవిధంగా గ్రామ ప్రజల సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసాం, పొద్దున్న వచ్చాము. పొద్దున్న నుంచి ముఖ్యంగా డ్రైనేజీలు క్లీన్ లేవు. చాలామంది గ్రామస్తులు అన్నారు 3 నెలల క్రితమే క్లీన్ చేశారు అక్క అన్నారు. బట్ బాగా పూడికపోయింది, అంటే వర్షంలోన బాగా ఎక్కువగా పోయినాయి అంటున్నారు. ఇంకొకటి కూడా మా దృష్టికి వచ్చింది, ఈ శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు సరిగా జీతాలు రాక వదిలిపెట్టారని. కానీ సెక్రటరీ మేడం గారి పిలుపు మేరకు మళ్ళీ ఒక శానిటరీ అతను జాయిన్ అయ్యాడంట. ఈ నెల నుంచి కంటిన్యూస్గా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచి పరిణామము. ఎందుకంటే చాలా గ్రామాల్లోన శానిటరీ వర్కర్స్ అందుబాటులోకి లేకపోవడం, వాళ్ళకు సరైన జీతాలు లేకపోవడం వలన వాళ్ళు రాలేకపోతున్నారు. అదొకటి. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ ఇక్కడ బాగాలేదు. డ్రైనేజీ వ్యవస్థ ఖచ్చితంగా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి ఈ డ్రైనేజీ పకడ్బందీగా ఏర్పాటు చేసే విధంగా, ఎందుకంటే ఈ గ్రామాన్ని 44 గ్రామాల్లోకెల్లా ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలి అంటే ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇది ఒక్క రోజుతో అయ్యే పని కాదు, ఒక సంవత్సరంతో అయ్యే పని కాదు. నిరంతరం అభివృద్ధి జరిగితే తప్ప ఈ గ్రామాన్ని, కాబట్టి ఈ గ్రామానికి ఖచ్చితంగా అందరూ సహాయ సహకారం కావాలి. ఇంకొకటి 70% కుళాయిలు కనెక్షన్ ఇంటింటికి పూర్తయినాయి, కానీ ఇంకొక 30% ఉన్నాయి అని చెప్పి చాలామంది మొన్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వాటిని కూడా వీలైనంత తొందరగా ఆ 30% కుళాయిలు కూడా అందుబాటులో వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి గ్రామ ప్రజల సహాయ సహకారాలు ఖచ్చితంగా మాకు కావాలి. ఎందుకంటే ఇది ఏ ఒక్క గుడిసె కృష్ణమ్మనో గుడిసె కృష్ణమ్మక్క సైన్యముతోనో కాదు, ఇది ఖచ్చితంగా గ్రామ ప్రజల సహకారం, అదేవిధంగా అధికారుల సహకారంతోనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇది దయచేసి అందరూ కూడా ఇక్కడ టీం సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక గ్రామం చెప్పేటప్పటికి వాళ్ళందరూ కూడా మార్నింగ్ లేచి ప్రతి ఒక్కరు కూడా ఇది మా గ్రామాన్ని కూడా మేము ఇట్లా క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశంతోన అందరు రావడం నిజంగా గుడిసె కృష్ణమ్మక్క టీం సైన్యానికి మరీ మరీ ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులోన మరిన్ని కార్యక్రమాలు మనం విజయవంతంగా ఏర్పాటు చేయడానికి మీ సహాయ సహకారాలు నాకు కావాలి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సుల్తానాపురం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పడింది ఒక్క అడుగే, నాకు ఒక పట్టుదల ఉంది, ఈ ఊరిని అభివృద్ధి చేసి తీరుదామనే ఒక పట్టుదల ఉంది. కాబట్టి మిగతా ఈ సందర్భంగా గ్రామంలోన అదేవిధంగా నియోజకవర్గంలోన ముఖ్య ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ మేము పిలుపునిస్తున్నాము, దయచేసి మీరు కూడా రండి. ఈరోజు ఆదోని డెవలప్మెంట్ మన చేతుల్లోనే ఉంది. ఇక్కడ మనం పార్టీలను పక్కన పెడదాం, పార్టీలను పక్కన పెట్టి అందరం కూడా మీ మీ వరకు మీ మీ పరిధిలో డెవలప్మెంట్ చేయడానికి మీ వంతు కృషి చేయాలని చెప్పి డాక్టర్స్ని, అదేవిధంగా పెద్ద పెద్ద ఆఫీసర్స్ని, రాజకీయ ముఖ్య నాయకుల్ని, ఎంతోమంది ప్రజల్లోనూ కూడా ఎంతోమంది సేవాభావ కార్యక్రమంతో పనులు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నాను, దయచేసి మీ పక్కలో ఉండే ఒక వీధినో మీ గ్రామాన్నో ఇంకొకటినో, ఎందుకంటే ఎంతోమంది ఉద్యోగాలు తెచ్చుకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము పిలుపునిచ్చేది ఏంటంటే, మనము ఒక గ్రామాన్ని లేదంటే ఒక వీధిని దత్తత తీసుకొని మన వంతు, అది మనము 100% మనమే డబ్బులు పెట్టి చేయాలనేది కాదు, మన వంతుగా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఈ ఊర్లో ఉంది, కొన్ని రోజులకి తిరిగి తిరిగి అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళల్లో అవేర్నెస్ తెస్తే ప్రజల్లో వాళ్ళు రేపొద్దున్న మారుతారు. మనం చూస్తున్నాం పక్కన వేరే విదేశాల్లో కూడా పల్లెటూరులో ఎంత బాగుంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లోన, మన ఎస్పెషల్లీ మన ఆదోని గ్రామంలోన ఏ గ్రామం తీసుకున్నా అసలు పల్లెటూరులో అంత బాగలేవు. మన గ్రామాల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి, మనము క్లీన్గా పెట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. దీనివల్ల రోగాలు తగ్గుతాయి, రోగాలు రాకుండా నివారణ చేద్దాం, ఏదైనా అవసరం ఉంటే అధికారుల హెల్ప్ కూడా తీసుకుందామని చెప్పి నేను పెద్దలందరికీ కూడా, ఎందుకంటే ఆదోని నియోజకవర్గంలో చాలా పెద్ద మనసున్న మనుషులు కూడా చాలామంది ఉన్నారు, పెద్దల వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను, దయచేసి మనమందరం కూడా మన ఆదోని నియోజకవర్గ అభివృద్ధికి క్లీన్ అండ్ గ్రీన్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సుల్తానపురం గ్రామ ప్రజలకు మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై స్వచ్ఛ భారత్.
40 గ్రామ పంచాయతీ.